థర్డ్ క్వశ్చను, తొంభై ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు సంఖ్య యొక్క విస్తరణ రూపంలో ఎనిమిది యొక్క దశాంశ రూపం రాయండి అన్నారు. ఇచ్చిన సంఖ్యను మనము దశాంశ రూపంలో రాయడం అంటే ఇక్కడ ten to the power of zero, ten to the power of one, ten square, ten cube, ten to the power of four ఇలా రాయడం వల్ల దశాంశ రూపం అనేది వస్తుంది. మనకు ఇక్కడ క్వశ్చన్లో ఎనిమిది యొక్క దశాంశ రూపం అడిగినారు కాబట్టి answer eight into ten square అవుతుంది. ఫోర్త్ క్వశ్చను, నాలుగు అంకెల మిక్కిలి పెద్ద సంఖ్యకు మరియు మూడు అంకెల మిక్కిలి చిన్న సంఖ్యకు గల భేదం ఎంత అని అడిగినారు. నాలుగు అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య అనేది తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. మూడు అంకెల మిక్కిలి చిన్న సంఖ్య అంటేనే వంద అవుతుంది. దీన్ని భేదం అడిగినారు కాబట్టి తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. ఇక్కడ ఒక ఫార్ములా, ఎన్ అంకెలు ఇచ్చినప్పుడు వాటితో ఏర్పడే ఎన్ అంకెల సంఖ్యలు ఎన్ ఫ్యాక్టోరియల్ అవుతుంది. ఈ ఫార్ములాను ఉపయోగించి fifth question, four seven nine eight అనే అంకెలతో ఏర్పడే నాలుగు అంకెల సంఖ్యలు ఎన్ని? ఇక్కడ నాలుగు అంకెల సంఖ్యలు ఫోర్ ఫ్యాక్టోరియల్ అవుతుంది. ఫ్యాక్టోరియల్ ఇచ్చినప్పుడు దానికి ముందుకి మనము ఇంటూ చేయడం అంటే ఫోర్ ఉంది కాబట్టి four into three into two into one, ఇవి గుణకారం చేసినప్పుడు ట్వంటీ ఫోర్ వస్తుంది. ఇచ్చిన ఎన్ అంకెలలో ఒక అంకె సున్నా అయితే వాటితో ఏర్పడే ఎన్ అంకెల సంఖ్యలు is equal to n factorial minus n minus one factorial. ఇది ఒక సూత్రము. Sixth question, zero one two three అనే అంకెలతో ఏర్పడే నాలుగు అంకెల సంఖ్యలు ఎన్ని? ఇక్కడ n factorial minus n minus one ఫ్యాక్టోరియల్ను ఉపయోగించి నాలుగు అంకెల సంఖ్యలు అడిగినారు కాబట్టి four factorial minus four minus one factorial చేసినప్పుడు four factorial minus three factorial అవుతుంది. అప్పుడు ఫోర్ ఫ్యాక్టోరియల్ ఫ్యాక్టోరియల్ అనేది ట్వంటీ ఫోర్ అవుతుంది. త్రీ ఫ్యాక్టోరియల్ అనేది సిక్స్ అవుతుంది. ట్వంటీ ఫోర్ నుంచి సిక్స్ తీసేస్తే ఎయిటీన్ వస్తుంది. నెక్స్ట్ ఫార్ములా, ఎన్ అంకెలు ఇచ్చినప్పుడు వాటితో ఏర్పడే ఆరు అంకెల సంఖ్యలు N P R is equal to n factorial by n minus r factorial. ఇదొక ఫార్ములా. దీన్ని ఉపయోగించి seventh problem, one two three four అనే అంకెలతో ఏర్పడే రెండు అంకెల సంఖ్యలు ఎన్ని? ఇక్కడ అంకెలు ఎన్ని ఇచ్చినారంటే నాలుగు. ఈ నాలుగు అంకెలతో రెండు అంకెల సంఖ్యలు ఎన్ని అని అడిగినారు కాబట్టి సూత్రాన్ని ఉపయోగించి four P two is equal to four factorial by four minus two factorial, four factorial by two factorial. Four factorial అంటే four into three into two into one, two factorial అంటే టూ ఇంటూ వన్.
ఇక్కడ ట్వంటీ ఫోర్ బై టూ వస్తుంది. టూతో ట్వంటీ ఫోర్ ట్వెల్వ్తో వస్తుంది కాబట్టి ఆన్సర్ ట్వెల్వ్. తర్వాత క్వశ్చను, నలభై మూడును దగ్గరి పదులకు సవరించండి. ఇక్కడ ఒకట్ల స్థానంలో మూడు అంకె ఉంది కాబట్టి ఐదు కన్నా చిన్నది కాబట్టి నలభైకి సవరిస్తాం. ఐదు వందల అరవై ఏడును దగ్గరి వందలకి సవరించండి అన్నప్పుడు చివరి రెండు స్థానాలలో అరవై ఏడు ఉంది కాబట్టి యాభై కంటే పెద్ద సంఖ్య అరవై ఏడు కాబట్టి మనము ఆరు వందలకి సవరిస్తాము. తర్వాత ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదును దగ్గరి వేలకు సవరించండి అన్న సంఖ్యలో చివరి మూడు స్థానాలు ఆరు వందల డెబ్బై ఐదు ఉంది కాబట్టి ఐదు వందల కన్నా పెద్ద సంఖ్య కాబట్టి మనము తొంభై వేలకు సవరిస్తాం. Tet and D S C maths academy ఛానల్లో డిఎస్సి సంబంధించి మ్యాథమెటిక్స్, బీజగణితము, అంకగణితము, సంఖ్యామానము, క్షేత్రగణితానికి సంబంధించిన అన్ని ఫార్ములాస్ కంప్లీట్ అయినాయి. తర్వాత సంఖ్యామానంలో సబ్ టాపిక్స్ మనం చూస్తున్నాము. నేను కంటెంట్ ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నానంటే ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్ అనేది ప్యాటర్న్ మార్చేసినాడు డిఎస్సికి సంబంధించి. మనము చాలా చక్కగా కంటెంట్ నేర్చుకుంటేనే మనము వాటిల్లో ఆన్సర్ చేయగలిగే విధంగా ఉంది ఇప్పుడు ఎగ్జామ్ అనే ప్యాటర్న్ అనేది. అందువల్ల ఓన్లీ ప్రాబ్లమ్సే చేయకుండా కంటెంట్లో ఏ విధంగా మనము చూడాలి అనేది కూడా నేను మీకు చెప్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా సబ్స్క్రైబర్సు కంటెంట్ మీద మీ యొక్క ఒపీనియన్ను నాతో షేర్ చేయండి.